దీంట్లో పడింది ఇది, ఇది రెడ్ వీవిలే. ఇది చేతుంది, ఏం కాదులే, చనిపోయి ఉంటుందిలే.
చనిపోయింది.
ఇదో ఇది చాలా డేంజర్ ఇది. దీన్ని red weevil అంటారు. సో కొబ్బరి, పామాయిలు, ఖర్జూరము ఇదేం చేస్తుందంటే ఈ red weevil కింద కొట్టేస్తుంది. ఇక్కడ ఈ కింద రంధ్రం చేసేసి మొత్తం లోపల డొల్ల చేసేస్తుంది. డొల్ల చేసేసి మనకు బయట కనపడదు. ఒకసారి గాలి వీచినప్పుడు చెట్టు ఒక్కసారిగా పడిపోతుంది. పడిపోయినప్పుడు అప్పుడు తెలుస్తుంది ఆ red weevil అటాక్ చేసిందని. అంత డేంజర్ red weevil. ఖర్జూరం తోటలు సగం పోయేది red weevil వల్లే. సగం ఖర్జూరం తోటలు పడిపోతున్నాయంటే అది red weevil వల్లే. ఇవి నిలబడ్డాయి కదా,
అవును సార్.
ఈ నట్స్ నిలబన్నాయి. మనకు కొబ్బరిలో ఎక్కువ రాలిపోతూ ఉంటాయి, దానికి కారణాలు చాలా ఉంటాయి. ఈ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ వల్లనే కొబ్బరిలో కాయ నిలుస్తుంది. ఊరికి మనం ఏదంటే జింక్ అని, బోరాన్ అని, ఐరన్ అని అవన్నీ ఊరికి గుడ్డిగా వేస్తే వేస్ట్, నిలబడదు అది.
సార్ అట్లా దాన్ని కాలని పోతే ముందుకు వస్తుంది, అట్లా ముందుకు వస్తానే.